Hi hello welcome back to my channel. ఈరోజైతే మన ఛానల్లో జ్ఞానపురంలో వెలిసిన పిల్లల దేవత అయిన సంతానాన్నిచ్చే yernamma thalli కోసం అయితే చెప్పడానికైతే వచ్చేసానండి. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయరే ఒక వీడియో అయితే చేశాను. అందులో చాలామంది చాలా డౌట్స్ అయితే అడిగారండి. మేము చాలా దూరం నుంచి రావాలనుకుంటున్నాము, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, ముడుపు ఎలా కట్టాలి, ముడుపు కట్టాక పాటించాల్సిన నియమాలు ఏంటి, అలాగే ఒకవేళ మేము పండుగ చేసుకోవాలి అనుకుంటే మేము ఏమేమి తెచ్చుకోవాలి, లేదు అంటే అక్కడ ఎవరైనా ఇస్తారా అమౌంట్కి అని చెప్పేసి చాలామంది అయితే అడిగారండి. అలాగే ఇక్కడ కేశఖండనశాల ఉంటుందా లేదా, ఏ రోజు టెంపుల్కి వెళ్తే మా సమస్యలన్నీ పంతులు గారితో చెప్పుకోవచ్చు, ఇలా చాలా డౌట్స్ అయితే అడిగారండి ఆ వీడియోలో. అందుకే ఆ వీడియోలో ఉన్న డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోలో అయితే పూర్తిగా సమాధానం అయితే చెప్తాను. సో ముందుగా టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుందండి. అలాగే ఈవినింగ్ ఫైవ్ టు సెవెన్ వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ తర్వాత గుడి అయితే క్లోజ్లో ఉంటుందండి, మళ్ళీ ఈవినింగే ఓపెన్ చేస్తారు. ఇంకా ఈ టెంపుల్లో ఆదివారం, మంగళవారం, లక్షవారం మాత్రం చాలా రష్గా ఉంటుందండి. ఇసుకేస్తే రాలినంత జనం అయితే వస్తారన్నమాట. ఆదివారం అయితే మరీ ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైనా సంతాన సమస్యలు కానీ జాబ్ సమస్యలు కానీ పంతులు గారితో చెప్పి ముడుపు కట్టించుకోవాలి అనుకుంటున్న వాళ్ళైతే రిమైనింగ్ డేస్లో వస్తే ఇంకా బాగా మాట్లాడొచ్చండి పంతులు గారితో. అలాగే అమ్మవారిని కూడా ప్రశాంతంగా చూడొచ్చు. ఇంకా ఇక్కడ ముడుపు కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే ముడుపు కట్టిన వాళ్ళు ఆరు నెలల వరకు కూడా మైలు భోజనాలు అయితే తినకూడదంట. నేను పంతులు గారిని అయితే అడిగాను. ఇంకా ఇక్కడికి అమ్మవారికి ప్రసాదంగా కానీ లేదా కొబ్బరికాయ కానీ అరటిపళ్ళు కానీ ఏమన్నా తీసుకొచ్చినా సరే మనం మళ్ళీ అవి రిటర్న్ తిరిగి ఇంటికైతే తీసుకెళ్ళకూడదండి. ఇక్కడ ఏం సమర్పిస్తామో ఇక్కడే వదిలేయాలన్నమాట. ఓన్లీ నిమ్మకాయ మాత్రమే అమ్మవారికి పెట్టింది ఇంటికి తీసుకెళ్ళొచ్చు. అలాగే ఈ అమ్మవారిని పిల్లల దేవత అని పిలుస్తారండి. చంటి పిల్లలకి ఎవరికైనా బాగోకపోయినా ఏమన్నా సరే ఈ అమ్మవారి టెంపుల్కి అయితే తీసుకొస్తారన్నమాట. వెంటనే వాళ్ళకి బాగుంటుందని అందరి నమ్మకం. ఈ అమ్మవారిని మొక్కుకున్నాక చాలా మందికి అయితే పిల్లలు పుట్టారని చాలా మంది చెప్పారండి. నిజంగా అంత పవర్ఫుల్ ఈ అమ్మవారు. సో అందుకే అమ్మవారిని పిల్లల దేవత, సంతానం ఇచ్చి ఆదిపరాశక్తిగా కొలుస్తూ ఉంటారన్నమాట. అసలు వైజాగ్లో ఎవరిని అడిగినా సరే yernamma thalli అనగానే సంతానం కోసం వెళ్ళండి అని చెప్తారు. అంత ఫేమస్ ఈ టెంపుల్. అలాగే ఇక్కడ కేశఖండనశాల కూడా ఉంటుందండి. అక్కడ వాళ్ళే చేస్తారన్నమాట, మనం ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేస్తే. అలాగే ఇక్కడ చాలామంది కోరికలు తీరిన వారు పండగ కూడా చేసుకుంటారండి. అంటే మేకని కానీ కోడిని కానీ బలిస్తూ అందరికీ భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. భోజనాలు కూడా అక్కడేనండి. అక్కడే టెంట్స్ వేసుకుని టెంపుల్ వెనకాతల టెంట్స్ వేసుకుని చాలామంది చేస్తారు. మీరు సండే టైం కానీ వెళ్తే అక్కడ అసలు ఖాళీ ఉండదండి. ఇంకా ఇక్కడ అమ్మవారి దగ్గర ఒక ఉయ్యాలైతే ఉంటుందండి. ఆ ఉయ్యాల్లో చంటి పిల్లలైతే పడుకోబెడతారు. పుట్టిన పిల్లలనైనా సరే, పేరు పెట్టుకున్న పిల్లలనైనా సరే, లేదు అంటే పిల్లలకి ఎవరికైనా బాగోకపోయినా సరే ఈ ఉయ్యాల్లో అయితే పడుకోబెడితే అమ్మవారి కృప అనేది లభిస్తుందని అందరి నమ్మకం.
అలాగే ఎవరైనా చంటి పిల్లలకి బాగోకపోతే వెంటనే చాలామంది టెంపుల్కి తీసుకొచ్చి ఈ ఉయ్యాల్లో అయితే పడుకోబెడతారన్నమాట. అప్పుడు నిజంగానే వాళ్ళకి తగ్గుతుందని చాలామంది చెప్పారు. సో అంత పవర్ఫుల్ మాట ఈ టెంపుల్ అనేది మనకి పిల్లల విషయంలో. అలాగే చాలామంది పండుగ చేసుకోవడానికి చాలా దూరాల నుంచి వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి వాళ్ళే అన్నీ అరేంజ్ చేసుకోలేరు కాబట్టి ఇక్కడే మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తే సప్లయర్ సామాన్స్ అన్నీ కూడా అరేంజ్ చేస్తారన్నమాట మనం ముందు మాట్లాడుకుంటే. ఇంకా ఈ టెంపుల్ దగ్గర మనం పండగ చేసుకున్నాక ఏమన్నా ఐటమ్స్ ఏమైనా మిగిలితే మాత్రం ఇంటికి పట్టుకెళ్ళకూడదండి. ఎక్కడ పండగ చేసుకుని ఏ ఐటమ్స్ వండుకున్నామో అవి అక్కడితోనే క్లియర్ అయిపోవాలన్నమాట. మళ్ళీ ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు కదా చాలామంది, అలా ఈ టెంపుల్ భోజనాలు అయితే ఇంటికి తీసుకెళ్ళకూడదు అన్నమాట. సంతానం కోసం మాత్రమే కాదండి, జాబ్ కావాలనుకున్న వాళ్ళు, అప్పులున్న వాళ్ళు ఈ టెంపుల్కి వచ్చి ఒక్కసారి మొక్కుకుంటే ఖచ్చితంగా తీరుతాయండి. అంత నమ్మకం ఈ టెంపుల్ అంటే అందరికీ. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అంటే జ్ఞానపురం రైల్వే స్టేషన్ ఉంటుంది కదండి వైజాగ్లో. ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్ నుంచి బయటకు వస్తే వెంటనే పక్కనే టూ మినిట్స్లో మనకు ఆ టెంపుల్ అయితే కనిపిస్తుంది అన్నమాట. ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్ నుంచి బయటకు వస్తే మనకి ఎదురుగా సెయింట్ జోసెఫ్ స్కూల్ అయితే కనిపిస్తుంది. సెయింట్ జోసెఫ్ స్కూల్ ఆపోజిట్లోనే ఈ టెంపుల్ అయితే ఉంటుందండి. చూడ్డానికి చిన్నదిగా ఉంటుంది కానీ చాలా పవర్ఫుల్ టెంపుల్ మాట ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా అలాగే ఈ వీడియో కోసం ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో అయితే అడగండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇంకా నేను ముందు చేసిన yernamma thalli వీడియోలో ఇంకా క్లియర్ కట్గా ఉంటుందండి, అది కూడా చూడాలనుకున్న వాళ్ళు ఒక్కసారి అయితే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో మీ అందరికీ ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయిందని నేనైతే అనుకుంటున్నానండి. So thank you so much for watching అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్, షేర్, కమెంట్. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.